ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన సోయా పన్నీర్ కర్రీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. వీటిని ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పన్నీర్ ముక్కలు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, యాలక్క వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే కూరకు సరిపడ కారం కూడా వేసుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని ఈ టమాటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే టమాటాలు ఉడికించలేదు మనం, పచ్చియే పేస్ట్ చేశాను నేను. చూసారుగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ పన్నీరు నేను మొన్న వీడియో పెట్టాను కదండి, సోయా పన్నీర్ తయారీ విధానం, ఆ పన్నీరే బాగా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఓకే అండి, చూసారుగా పన్నీరు బాగా కూరలో బాగా మెల్ట్ అయింది. మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు కొద్దిగా నేను ఒక స్పూను సాంబార్ మసాలా వేసానండి. ఇది మీకు నచ్చితే సాంబార్ మసాలా నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా వేసుకోవచ్చు. కానీ సాంబార్ మసాలా వేయడం వల్ల కూర కాస్త డిఫరెంట్ టేస్ట్గా ఉంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా పోసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి సిమ్లోనే కాసేపు ఉడికించుకుందాం. సగానికి పైగా నీరు పోయిందండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. ఈ వాటర్ను కూడా ఆవిరైపోయేలాగా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఓకే అండి, కూర రెడీ అయిపోయింది. ఇందులో నేను కొత్తిమీర వేయలేదండి, ఎందుకంటే మనం పన్నీర్లో కొత్తిమీర వేసాం కదా, అందుకు వేయలేదు. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన పన్నీర్ కర్రీ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.